Praise the Lord. మీ అందరినీ GS gift house international మినిస్ట్రీస్లోకి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రభువు ఒక ప్రత్యేకమైన వాగ్దానాన్ని ఇవ్వటానికి ఇష్టపడుతూ ఉన్నారు. ప్రతిరోజు కూడా డైలీ ప్రామిసెస్లో మనం చూస్తూ ఉన్నాము. ఇదిగో ఆకాశపు వాకిళ్ళని విప్పి పట్టజాలనంత విస్తారమైన ఆశీర్వాదాన్ని మన మీద కుమ్మరిస్తానని సెలవిచ్చాడు. అంత ధనాన్ని ఇస్తాడు, అంత దీవెన్ని ఇస్తాడు, అంత ఆశీర్వాదాన్ని ఇస్తాడని ఆ మాట చదవగానే నాకు చాలా సంతోషం వేసింది. అయితే ఆ కండిషన్ చూసి, అవునా ప్రభా, నిజంగా ఇది చేసి నన్ను శోధించుడి అని మీరు సెలవిచ్చారు కనుక, ఇది చేసి అని ఏది చేసి అని చెప్పి దాన్ని చూసినప్పుడు, నా మందిరంలోనికి పదో వంతు తీసుకొని వచ్చి నన్ను శోధించండి. ఎందుకు దేవుడు ఈ మాటను రాయించాడు? అది పాత నిబంధన కొత్త నిబంధన అని గనక మనం ఏమీ ఆలోచించకుండా ఆ విషయం గురించి, నిజంగా ఆ మాట బైబిల్లో ఉంది అంటే ఖచ్చితంగా ఆ విషయమై దేవుడు ఒక కంక్లూజన్కి వచ్చాడని అర్థం. అది రాయించాడు ఆ మాటని అంటే ఆ మాట ఇంపార్టెంట్ అని అర్థం. ఆ మాటను గూర్చి దేవుడు ఇచ్చిన ఆ ప్రత్యేకమైన వాగ్దానం, ఆయన చేసిన ఏ వాగ్దానంలో బైబిల్లో నిబంధనగా ఇవ్వబడిన ఏ మాటలోనైనా ఒక్క సున్నా అయినా పొల్లైనా చుక్కైనా సున్నా అయినా పొల్లైనా కూడా తప్పిపోదు. అలాంటప్పుడు ఈ మాట కూడా తప్పిపోదు. ఖచ్చితంగా ఎందరైతే దేవునికి నిత్య నిబంధనగా ఆయనకి ఇవ్వవలసిన కానుకను ఆయనకి ఇచ్చి ఉన్నారో, ఆయనకి ఇవ్వవలసిన ప్రాముఖ్యతను ఆయనకి ఇచ్చి ఉన్నారో, ఆయనకి ఇవ్వవలసిన ప్రతిదీ కూడా, అది మీ టైం అయినా అవ్వచ్చు, మీ ఎక్స్పెన్సెస్ అయినా అవ్వచ్చు, మీది ఏదైనా సరే దేవుని సన్నిధిలో ఇస్తూ ఉంటే ఖచ్చితంగా ఈ వాగ్దానం మీదే. God bless you all from GS Gift House International Ministries.